40స్లోకి వస్తూనే మనకు తోడుగా వచ్చే స్ట్రెస్, ఒళ్ళు నొప్పులు, ఇండైజెషన్, నీరసం లాంటివన్నీ తగ్గించుకోవడానికి రోజు ఇలా చిన్న చిన్నగా యోగా, మెడిటేషన్, ఆసనాలు లాంటివి చేస్తూ వాటన్నిటి నుంచి ఈజీగా బయటపడచ్చు. ఈ ఏజ్లో తినే ప్రతి ఫుడ్ కూడా హెల్తీనా కాదా అని చెక్ చేసుకోవడం కూడా చాలా అవసరం. ఎన్నో విటమిన్స్, ప్రోటీన్స్, మంచి పోషకాలు ఉండి ఈ గుమ్మడి గింజలు, సన్ఫ్లవర్ గింజలు, flaxseeds లాంటివన్నీ తినాలి అని ఇంట్లో కొనిపెట్టుకుంటాము. కానీ ఎలా తినాలో అర్థం కాక, నానబెట్టుకుని తినే టైం లేక వాటిని అలా వదిలేయకుండా ఇలా సింపుల్గా ఒకదాని తర్వాత ఒకటి దోరగా వేయించుకుని కొన్ని మిర్చి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర వేసి వేయించి చల్లారిన తర్వాత సాల్ట్ వేసి ఇలా మల్టీవిటమిన్ కారపొడిలా చేసుకోవచ్చు. మన రెగ్యులర్ టిఫిన్స్ని కూడా వైట్ ప్రొడక్ట్స్ ఎక్కువగా లేకుండా ప్రోటీన్స్, ఫైబర్ ఉండేలాగా మిల్లెట్స్తో ఇడ్లీలు, దోశలు లాంటివి వేసుకుని 1-2 స్పూన్లు మల్టీవిటమిన్ కారపొడితో బ్రేక్ఫాస్ట్ తింటే 30s నుంచి 50స్లో వచ్చే హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ని కూడా చక్కగా తగ్గించుకోవచ్చు. బలం కోసం తరచుగా మల్టీవిటమిన్ ట్యాబ్లెట్స్ లాంటివి అస్సలు వాడనవసరం లేదు. తర్వాత ఆకలిస్తున్నప్పుడు ఏమైనా స్నాక్స్ తినాలి అనుకుంటే ఆయిల్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు లాంటివి తినకుండా ఈ రైనీ సీజన్లో దొరికే లోకల్ ఫ్రూట్స్, నేరేడు, పైనాపిల్, జామ లాంటివి రెగ్యులర్గా తీసుకుంటే హాస్పిటల్స్ చుట్టూ తిరిగే పనే ఉండదు కదా మరి.